ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
Hey guys, నమస్తే and welcome to Hit T V. నేను మీ యాంకర్ రీనా. సో ప్రస్తుత రాజకీయాల గురించి ఒకవైపు, ఇంకోవైపు సినిమాల గురించి, మరోవైపు సోషల్ మీడియాలో why viral అవుతున్న వార్తల గురించి తనదైన స్టైల్లో మనతోటి వివరణ ఇచ్చి, అలాగే మన హిట్ టీవీ బ్రాండ్ అనుకోవచ్చు, అనలిస్ట్ అనుకోవచ్చు, is none other than Tammareddy Bharadwaja గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి ఇప్పుడున్న ప్రత్యక్ష రాజకీయాల గురించి, అలాగే వైరల్ అవుతున్న కొన్ని న్యూస్ గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ హాయ్ సార్, నమస్కారం.
అడిగి తెలుసుకుంటావు, అలిగి తెలుసుకుంటావు?
అడిగే తెలుసుకుంటాను సార్.
అడిగే అన్నావా?
అంటే మీరు చెప్పే ప్రశ్న ఒకవేళ నాకు నచ్చకపోతే పోనీ అలగొచ్చా పోనీ మీ పర్మిషన్తోని. రైట్ సార్, డైరెక్ట్ మనం ఈరోజు ఏపీ రాజకీయాల్లోకి వెళ్ళిపోదాం. అసలు ఏపీలో నెక్స్ట్ రాబోయే టూ థౌజండ్ ట్వంటీ త్రీ కానివ్వండి, ఇరవై నాలుగులో కానివ్వండి, దశ ఎలా మారబోతుంది అంటారు? ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి మన ప్రశాంత్ కిషోర్ గారు కూడా యాడ్ అయ్యారు. సో మీ యొక్క ఒపీనియన్లో ఎవరి వైపు టర్న్ తీసుకునే అవకాశం ఉందంటారు?
టర్న్ ఇప్పుడు ఏం చెప్పలేము, అప్పుడు తొందరగా టూ ఎర్లీ చెప్తానికి. నాకు అనిపించింది కానీ, లేకపోతే నాకు నాకున్న సమాచారం లైట్ చిన్న సోర్సెస్ ద్వారా తెలిసింది కానీ, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవటానికి ముందు తెలుగుదేశానికి ఇరవై ఐదు సీట్లు, వైఎస్ఆర్సీపీకి డెబ్బై ఐదు సీట్లు గ్యారంటీగా ఉంటాయి. మిగిలినవి వంద పోతే ఇంకా డెబ్బై ఐదు టఫ్ ఫైట్ వెళ్తుంది అని అప్పుడు ఉండింది. ఈయన ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో ఓ పదిహేను ఇటు ఇటు అకౌంట్లో పడ్డాయి. అక్కడ అరవై అయ్యింది, ఇక్కడ నలభై అయ్యింది. ఆ డెబ్బై ఐదు డెబ్బై ఐదు కానీ ఇప్పుడు ఈ నాలుగు నెలలు, రేపు ఈ నాలుగు నెలల పెర్ఫార్మెన్స్ ఎవరిది ఉంటుంది, ఎవరు బాగా చేస్తారు, ఎవరు ఎలా చేస్తారు చూస్తే ఇటు ఇటు అయితే ఇటు రావచ్చు, అటు అయితే అటు రావచ్చు. వాళ్ళకైతే డెబ్బై ఐదు ఉన్నాయి కాబట్టి పదిహేను వస్తే వాళ్ళు గెలిచిపోవాలి, అబ్సల్యూట్ మెజారిటీకి వస్తారు. బట్ వీళ్ళు నలభై ఉన్నారు కాబట్టి యాభై రావాలి వీళ్ళకి. సో డెబ్బై ఐదులో యాభై వీళ్ళు తెచ్చుకుంటారా, లేకపోతే డెబ్బై ఐదులో పదిహేను వాళ్ళు తెచ్చుకుంటారా చూడాలి. అది చూస్తే దాన్ని బట్టి ఎవరు వస్తారని చూడాలి. బట్ బాగా టఫ్గా అయితే ఉంది, చాలా టఫ్గా ఉంది. ఈ కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మడ్ స్లింగింగ్ ఎక్కువైంది తప్ప యాక్చువల్గా ఒక ఏమంటారు దాన్ని, కన్స్ట్రక్టివ్గా మనం ఏం చేస్తాము, ఏం చేయబోతున్నాము, ఏం చెయ్యాలి అంతసేపు తిట్టుకోవటమే. అతను దొంగ అంటే అతను దొంగ, ఇతను దొంగ అంటే ఇతను దొంగ అని వీళ్ళు దొంగల దొంగతనాల గురించి చెప్పుకుని అల్లరి చేస్తున్నారు తప్ప, ఇవాళ కొత్తగా స్టేట్ వచ్చింది, ఈ స్టేట్ని మనం ఎలా డెవలప్ చేసుకోవాలి, ఏం చేయాలి అని చెప్పకుండా ఈయన ఎంతసేపు నేను హైదరాబాద్ డెవలప్ చేశాను అంటాడు ఈయన, ఆయన ఏదో దొంగ అంటారు. ఈ ఇక్కడ ఈ నెగిటివిటీలు ఎక్కువైపోయింది.
పాజిటివ్గా వచ్చి చేస్తే ఇద్దరికి ఉంటుంది. ఇప్పుడు ఇద్దరు డౌట్ఫుల్గానే, ఇద్దరు గ్యారంటీగా ఈయన ముఖ్యమంత్రి అవుతాడు ఆయన ముఖ్యమంత్రి అవుతాడు అని ఏం లేదు.
ఏం లేదు.
వీళ్ళకి అడిషనల్గా ఇప్పుడు ఏంటంటే చంద్ర ఆయన పవన్ కళ్యాణ్ గారు జాయిన్ అవటం కూడా ఒక అడ్వాంటేజ్. మీరు చెప్పినట్టు ప్రశాంత్ కిషోర్ గారు మరి ఉన్నారో లేరో మనకు తెలియదు, ఆయన ఉంటే ఆయనది ఎంత ఉంటుందో చూడాలి. బట్ లాస్ట్ ఫోర్ మంత్స్లో ఎవరేం చేయలేరు, జనానిలో మార్పు రావాలి తప్ప అంత ఈజీగా ఏం జరగదు.
రైట్ సార్, మీరు అన్నట్టు జనాలు కూడా ఒక మార్పు కోసమే అప్పుడు జగన్ గారికి ఓటు వేయడం జరిగింది. మళ్ళీ మార్పు కోసమే చూస్తున్నారని అర్థమవుతుంది. వాలంటీర్ వ్యవస్థ దగ్గర నుంచి అంగన్వాడీలు, ప్రభుత్వ ఉద్యోగుల కాడి నుంచి వ్యతిరేకత తెలుపుతున్నారు సార్.
అవును,
సో దీని ప్రభావం ఆయనపై పడే అవకాశాలు చాలా వరకు ఉంటాయి.
డెఫినెట్గా ఉంటుంది.
సో దీన్ని ఎలా తీసుకోవాలంటారు?
ఇంకా అందుకే డౌట్ పడింది, లేకపోతే నూట యాభై ఒకటి వచ్చిన ఆయనకి డౌటే ఉండాలి. మామూలుగా ఈజీగా వంద వంద సీట్లు అయితే ఈజీగా వచ్చేయాలి కదా. ఇప్పుడు ఇంకా డౌట్లో ఉంది అనే పరిస్థితి ఎందుకు వచ్చింది? దీని వల్లనే వచ్చింది. వాళ్ళని సరి చేసుకోకపోతే కష్టం, ఎప్పుడైనా కష్టమే. అంగన్వాడీ వాళ్ళని సరి చేసుకోవాలి, వాలంటీర్లను సరి చేసుకోవాలి. ఎందుకంటే బేసిక్గా వాలంటీర్స్ మీద ఎక్కువ డిపెండ్ అయ్యి ఉంది ఈవెన్ అంగన్వాడీ కంటే కూడా. అంగన్వాడీ మీద కూడా ఉంటుంది, బట్ బట్ వాలంటీర్స్ మీద ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్మోస్ట్ అన్నీ అందరితో కాంటాక్ట్లు ఉంటారు, ఆల్మోస్ట్ యాభై కుటుంబాలకు ఒకటి చొప్పున అని ఉంటుంది. సో వాళ్ళు ఒక రకంగా మమేకం అయ్యి ఉంటారు, మేజర్ ఇన్ఫ్లుయెన్షియర్స్ వాళ్ళే అవుతారు మనకి. సో వాళ్ళని కాదనుకుంటే కష్టం. ఇప్పుడు వీళ్ళు నాయకుల్ని కాదని తీసేస్తున్నారు, నాయకుల వల్ల పెద్ద డిఫరెన్స్ రాదు, బట్ వాలంటీర్ వల్ల చాలా డిఫరెన్స్ వస్తుంది. వాలంటీర్ని కాదనుకుంటే మాత్రం ఎవ్వరూ కాదనుకుని నేను ఒక్కడనే రాజును అనుకుంటే రాజరికాలు పోయినాయి, రాజులు పోయారు, ఈయన పోతాడు.
సో ఆ మధ్య పవన్ కళ్యాణ్ గారు కూడా వాలంటీర్ వ్యవస్థ గురించి తప్పుగా మాట్లాడకుండా జస్ట్ దానివల్ల ప్రజలకి నష్టం కలుగుతుందేమో అనుకున్నప్పుడు ఎవరు గ్రహించలేకపోయారు. బట్ ఇప్పుడు ప్రజెంట్ అందరూ కూడా వైసీపీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారంటే ఎంతవరకు వాళ్ళు దీన్ని గమనించి లైక్ ఇంతవరకు ఆగుంటారు అని మీరు అనుకుంటున్నారు? దేనివల్ల వాళ్ళు భయపడి రాలేక?
అట్లేం లేదు. వాలంటీర్ వాలంటీర్ సమస్య, వాలంటీర్ వ్యవస్థ మంచి వ్యవస్థ, అది చాలా బాగా పనిచేస్తుంది. కొంతమంది వన్ ఆర్ టూ లేదా పది మంది తప్పుడు వాళ్ళు ఉంటే ఉండి ఉండొచ్చు, కానీ దానివల్ల చాలా లంచగొండితనం చాలా వరకు తగ్గింది. కామన్ మ్యాన్కి చాలా easy approach to the government వచ్చింది. సో అది తప్పు అని అంటే తప్పు, అది చాలా అన్యాయం.
అంటే నా క్వశ్చన్ ఏంటంటే అప్పుడు బయటికి రాని వాళ్ళు ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చి వ్యతిరేకత తెలుపుతున్నారని?
వాళ్ళు కాదు, ఇప్పుడు ఏంటంటే వీళ్ళు వాలంటీర్స్ దగ్గర నుంచి నీకు ఇది వచ్చింది, వాళ్ళ జీతాలు పెరగాలి. వాళ్ళు ఐదు వేలతో ఐదు వేలతో ఎట్ట బతుకుతారు? వాళ్ళని ఏదో పర్మనెంట్ ఏదో కూడా చేసినట్టున్నారు. వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు అంతకుముందు టెంపరీ ఉద్యోగాలు లాగా ఉన్నాయి, ఇప్పుడు ఏదో పర్మనెంట్ చేసిన చేసినప్పుడు న్యాచురల్గా శాలరీస్ కావాలి కదా.
మినిమం శాలరీ ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉంటే ఉండాలి. అందులో నిజంగా చెప్పాలంటే వాళ్ళు చేసినంత సర్వీస్ ఎవరు చేయరు.
చెయ్యరు.
ప్రతి యాభై కుటుంబాలకు ఒక మనిషిని పెట్టినప్పుడు అంత సర్వీస్ చేస్తున్న మనిషికి ఐదు వేల రూపాయలు వాలంటరీగా చేశాడు కాబట్టి వాలంటీర్ అన్నారు. ఇప్పుడు వాలంటీర్ కాదు, is now a government servant. So ఆబ్వియస్గా has should be given a minimum wage. రీజనబుల్గానే అడుగుతున్నారు, వీళ్ళు చెయ్యాలి. మరి ఈ ఈ నెల రెండు నెలల్లో చేయకపోతే ఎలక్షన్ కోడ్ వస్తుంది, చేయకపోతే అప్పుడు ఇబ్బందులు పడతారు.
సో భరద్వాజ సార్, ఇప్పుడు మనం సోషల్ మీడియాలో చూసుకున్నట్లయితే షర్మిల గారు బయటకు వచ్చి తెలుగుదేశం మీద విమర్శలు చేస్తున్నారు. ఏంటి అంటే ఇటువైపు కాంగ్రెస్ పట్టాలు ఇప్పించిందని, కాంగ్రెస్ వాళ్ళు పట్టాలు ఇప్పించారని ఆంధ్రాలో, ఇంకా లేనిపోని ఏమన్నా ఉన్నా కూడా అది ఓన్లీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేస్తున్నారు నా మీద ఆరోపణలని బయటకు వచ్చారు. సో దీనిపైన మీరేమనుకుంటారు?
ఏముంటుంది ఇప్పుడు, ఆవిడ అసలు ముందు వస్తారో రారో ఏమీ చెప్పలేదు. ఊరికే దాని మీద ఎక్స్పెక్ట్ చేసేసి ఆవిడకి కాంగ్రెస్ ఇచ్చేస్తే ప్రెసిడెంట్ ఇస్తారు, ఆవిడ పులివెందుల్లో కంటెస్ట్ చేస్తుంది, రకరకాలుగా చెప్తున్నారు. అన్నీ ఎలక్షన్ వచ్చినాక తెలుస్తుంది కదా. ఎంతవరకు ఏమి డెసిషన్ లేకుండా మనం చెప్పడం లేదు. ఆవిడ మరి వాళ్ళు వచ్చి చెప్పింది మరి అది ఈ ఏఐ వచ్చినాక ఏది నిజమైన వీడియో ఏది అబద్ధమైన వీడియో మనకు తెలియట్లేదు, అందుకని ఏమీ తెలియట్లేదు. చూడాలి, ఇంకా ఒక రోజు వెయిట్ చేసి చూద్దాం.
సో అలాగే ఇప్పుడున్న కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయన ఒకవేళ ఇరవై మూడులో కానీ ఇరవై నాలుగులో కానీ ఎవరు వచ్చినా సరే, ఏ ప్రభుత్వం వచ్చినా సరే నన్ను అన్యాయం చేసిన వాళ్ళు నేను వదలను, నేను మళ్ళీ ఫ్యాక్షన్ ఫ్యాక్షనిస్ట్గా మారిపోతా, ఎవరున్నా సరే నేను భయపడను అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఆయన ఫ్యాక్షనిస్ట్ అయితే అవ్వనీరు, అది మనకేం నష్టం, పోలీసు వాళ్ళు చూసుకుంటారు దాని పని.
అసలు అలా అలా అనాల్సి వచ్చిన అవసరం ఏమొచ్చింది?
నాకు తెలియదు, నేను చూడలేదు అది, ఆయన ఎందుకన్నాడో నాకు ఐడియా లేదు. బట్ అవసరం లేదు, ఎవరైనా కానీ నేను మర్డర్ చేయబోతున్నాను చేస్తాను అని చెప్పాల్సినంత అవసరం ఏమొచ్చిందో తెలియదు. అంటే ఆయన ఎమ్మెల్యే అనుకుంటా కదా, మరి ఎమ్మెల్యేలు ఆ లెవెల్లో మాట్లాడతాం అనేది చాలా తప్పు. అసలు అన్నందుకు ముందు అరెస్ట్ చేయాలి నా ఉద్దేశంలో. అది చాలా దుర్మార్గం అది. ఎందుకంటే పబ్లిక్గా నీకు నువ్వు ఎవరో పబ్లిక్ సర్వెంట్, నిన్ను ఎన్నుకున్నారు ప్రజలు ఎన్నుకున్నారు.
పబ్లిక్గా స్టేట్మెంట్స్ పాస్ చేయడం.
ప్రజలు ఎన్నుకుంటే ఎవరు నీకు అన్యాయం చేస్తుంటే మీరు ఇంతకు ముందు ఏం చేశారో నేను భవిష్యత్తు ఏం చేస్తారో పెద్ద ఇంపార్టెంట్ కాదు. చేస్తే చేసుకోండి, మీ పగలు ప్రతీకారాలు ఉంటే చేసుకోండి, దానికి స్టేట్మెంట్ ఇచ్చి ఇవన్నీ చేయాల్సినంత అవసరం లేదు. ఒకవేళ ఇస్తే నిజంగా నువ్వు అంత ఫ్యాక్షన్గా చేసావంటే వీడు నా శత్రువు అని చెప్పాలి కదా, శత్రువు ఎవరో చెప్పాలి. చెప్పకుండా గాలిలో వదిలేస్తే ఎందుకు? అందుకు ఆరు నెలలు ఆగటం ఎందుకు? ఎలక్షన్ దాకా ఆగటం ఎందుకు? ఇప్పుడు చేసుకుంటే ఎవరిని కాదన్నారా? ఇవాళ నుంచి ఫ్యాక్షనిస్ట్ అవ్వచ్చు కదా. పైగా రేపు అవుతాను ఫ్యాక్షనిస్ట్ అంటే ఇంతకుముందు ఆయన ఫ్యాక్షనిస్ట్ తెలియదు నాకు. ఒకవేళ అయ్యుంటే మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు కదా. ఇప్పుడు మళ్ళీ దానికి ఒక స్టేట్మెంటు, దానికి ఒక ఇది హడావిడి ఎందుకు ఇదంతా?